ఉందా న్యాయం? ఉందా న్యాయం? నా మీద వెళ్ళి ఇంతమంది ఎమ్మెల్యేలు, ఉమ్మడి పాలమూరు జిల్లా ఎమ్మెల్యేలు అందరూ వెళ్ళి స్పీకర్ గారికి కంప్లైంట్ ఇచ్చారట, నా మీద యాక్షన్ తీసుకోమని. స్పీకర్ గారేమో అవునవును నిజమే, తప్పకుండా యాక్షన్ తీసుకోవాలి అని ఆయన కూడా సానుకూలంగా స్పందించాడట స్పీకర్ గారు. ఇక నన్ను నా మీద కేసులు పెడతారట, నన్ను అరెస్ట్ చేస్తారట, లేకపోతే అసెంబ్లీకి రమ్మంటారట, వివరణ కోరుతారంట. ఎవరు రమ్మనేది నన్ను? రమ్మనండి చూద్దాం, మీకు దమ్ముంటే నన్ను అసెంబ్లీకి రమ్మనండి. నడుచుకుంటూ వస్తా, కాలి నడకన వస్తా, తలెత్తుకొని వస్తా. ఎప్పుడు రమ్మంటారో మీరు చెప్పండి. మీరు డేట్ ఇస్తారా, నన్నే డేట్ తీసుకొని రమ్మంటారా? ఎప్పుడు రమ్మంటారో చెప్పండి. అసెంబ్లీలోకి రమ్మంటారా, అసెంబ్లీ ముందరకు రమ్మంటారా? అసెంబ్లీ ముందరే వచ్చి కూర్చొని మాట్లాడతా, పబ్లిక్గా మాట్లాడతా. ఏమి సవాళ్ళు అడుగుతారో నన్ను అడగండి, నేను ఏమి తప్పు మాట్లాడానో నన్ను అడగండి. మీ అవినీతి గురించి నేను మాట్లాడతా, మీ అక్రమాల గురించి నేను మాట్లాడతా, మీ దౌర్జన్యాల గురించి నేను మాట్లాడతా. ఇక్కడ ఉన్నది రాజశేఖర్ రెడ్డి బిడ్డ, పులి బిడ్డ. భయపడేదాన్ని కాదు నేను. వనపర్తిలో ఈ నీతి మాలిన మంత్రి, ఈ నీలి నీతి మాలిన మంత్రి, తల్లికి చెల్లికి తేడా తెలియని వాడు, పరాయి స్త్రీలో ఒక తల్లినో ఒక బిడ్డనో ఒక చెల్లినో చూడాలన్న ఇంగితం సంస్కారం లేని వాడు ఈ నిరంజన్ రెడ్డికి ఒక వీధి కుక్కకి ఏమిటి తేడా అని నేను అడిగాను. తప్పడిగానా? ఇంతమంది మహిళలు ఉన్నారు కదా, మీరు చెప్పండి అమ్మా, మీ తల్లినో మీ బిడ్డనో ఒక పరాయి వాడు మరదలు అని పిలిస్తే మీరేం చేస్తారు? చెప్పుతో కొడతారా లేకపోతే వీధి కుక్క అని తిడతారా? చెప్పుతోనే కొట్టాలి, అదే కరెక్ట్. మరి నేను మాత్రం మాట్లాడితే తప్పట. నా మీద కేసు పెట్టాడు ఈ నిరంజన్ రెడ్డి. నా మీద కేసు పెడితే, కంప్లైంట్ పెడితే ఆ కంప్లైంట్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది పోలీస్ డిపార్ట్మెంట్. అదే నిరంజన్ రెడ్డి నన్ను మరదలు అన్నాడు అని నేను కంప్లైంట్ ఇస్తే కనీసం నా ఎఫ్ఐఆర్ కూడా తీసుకోలేదు ఈ పోలీస్ డిపార్ట్మెంట్. ఎందుకు అని అడుగుతున్నాం, ఎందుకు అని అడుగుతున్నాం. మీరేమో మీ పాటికి ఎన్ని కంప్లైంట్లన్నా పెట్టుకోవచ్చు.